హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ సరే అత్తమ్మ అని ప్లేట్లో ఇడ్లీలు పెట్టి చట్నీ గిన్నె తీసుకుని బయటకు వచ్చింది సుజాత. మహాకి తినాలని లేదు, తన మనసంతా సూర్య ఎక్కడికి వెళ్ళాడో అని పరితపిస్తుంది. మహా కూర్చో అని సుజాత అనగానే సైలెంట్గా కూర్చుంది మహా. ఈరోజు టిఫిన్ ఏంటిమా అంటూ రూమ్ నుంచి బయటకు వచ్చాను వీరేశం. మామయ్య ఇడ్లీ వేశాను అని అందరికీ ప్లేట్లో ఇడ్లీ పెట్టింది మహా. చట్నీ వేసి ముందుగా అత్తమామలకి ఇచ్చింది. అమ్మ మహా సూర్యని పిలువు, వాడు తింటాడు కదా. వచ్చేసాను నాన్న అంటూ లోపలికి వచ్చిన సూర్యని చూడగానే మహా కళ్ళు మెరిశాయి. ఏంట్రా పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు? ఓనర్ దగ్గరికి వెళ్ళాను నాన్న, ఇంటి గురించి మాట్లాడాను అని చేతిలో ఉన్న కవర్ దేవిగారికి ఇచ్చాడు. ఆ కవర్ వైపు అలానే చూశారు సుజాత మహా. ఏంట్రా ఇవి? పువ్వులు తెచ్చానమ్మా, ఇంట్లో అందరూ పెట్టుకుంటారు కదా అని వీరేశం పక్కన కూర్చున్నాడు. అందరి కోసం ఎందుకు సూర్య, నీ భార్య కోసం అని చెప్పొచ్చు కదా నవ్వుతూ అంది సుజాత. తనకైతే సీక్రెట్గా గదిలో ఇస్తాను కానీ ఇలా బయట ఎందుకు ఇస్తాను వదినా, అమ్మకి పువ్వులంటే ఇష్టం, మీకు ఇష్టం, ఇంకా మీ చెల్లికి కనకాంబరాలంటే పిచ్చి, అందుకే అందరికీ కలిపి తెచ్చాను అని సూర్య అనగానే సుజాత నవ్వుతూ టిఫిన్ ప్లేట్ సూర్యకిచ్చి, నీది పెట్టే చెయ్యి సూర్య, ఎవరికి ఏం కావాలో నీకే బాగా తెలుసు, చెప్పాను కదా మహా మా మరిది గురించి అని సుజాత అనగానే మహా నవ్వి ఊరుకొని సూర్య వైపు కోపంగా చూస్తుంది. ఆ కోపం ఎందుకో కాదు, తనకి మాట అయినా చెప్పకుండా బయటికి వెళ్ళినందుకు. ముందు టిఫిన్ చేయండి, అప్పుడు మాట్లాడుకుందామని వీరేశం అనగానే అందరూ టిఫిన్ చేసి హాల్లో కూర్చున్నారు. టీ గ్లాస్ కంచంలో పెట్టి అందరి మధ్యలో పెట్టింది మహా. టిఫిన్ చేయగానే టీ తాగండి, అందరికీ అలవాటు. ఇప్పుడు చెప్పరా ఏమన్నారు ఓనర్? మంచి రోజు చూసి పని మొదలు పెట్టమన్నారు నాన్న. అవునా, సరే రేపు పూజారి గారి ఇంటికి వెళ్ళి మాట్లాడతాను. మీతో ఒక విషయం చెప్పాలి నాన్న. ఏంట్రా? మనది పశువుల షావిడి ఉంది కదా, అక్క అందులో ఇల్లు కట్టుకుంటాను అంటుంది. సండే వచ్చి మీతో మాట్లాడతాను అంది. ఆశ్చర్యంగా చూశారందరూ. కట్టుకుంటే మంచిదే కదా, ఇంట్లో అక్క పేరునే ఉంటుంది కానీ అంటూ ఆగిపోయారు వీరేశం. కానీ ఏంటి నాన్న? తండ్రి ముఖంలో ఆందోళన చూసి అడిగాడు. ఏం లేదురా, అక్క ఇల్లు కట్టుకుంటాను అంటుంది కదా, తనకి రూపాయి సాయం చేయాలి కదా, అదే ఆలోచిస్తున్నాను. ఆ మాట నిజమే కదా అనుకున్నారు అందరూ. అవునండి, మనం చిన్నోడికి ఎలా సాయం చేస్తున్నామో తనకి చేయాలి కదా, చేద్దాం, చేయకుండా ఎందుకుంటాం, ముందు తను ఏం మాట్లాడుతుందో చూద్దాం. అయితే అయింది. అప్పు నీ గోల్డ్ తాకట్టు పెట్టి వినితకి డబ్బులు ఇద్దాం, ఏమంటావు దేవి?
మన బిడ్డల కంటే ఏది ఎక్కువ కాదండి, మీరు అన్నట్టే చేద్దాం అని మాట్లాడుకున్నారు. ఆ మాటలు విన్న సుజాత, మహా ఇద్దరూ ఆశ్చర్యపోయారు. సరేరా, అక్క వచ్చాక ఇంటి పని మొదలు పెడదాం అంటే రెండింటికి ముహూర్తాలు చూద్దాం. సోమవారం వెళ్తాను పూజారి గారి దగ్గరికి. ఏమంటావు దేవి? అలానే చేద్దాం. రే సూర్య. ఏంటమ్మా? రేపు పనికి వెళ్తాం కదా, ఈరోజే కాస్త మార్కెట్కి వెళ్ళరా. ఇప్పుడు కాదు, సాయంత్రం కాస్త కూరగాయలు అవి తేవాలి. సరే తెస్తాను, లిస్ట్ రాసివ్వండి. మార్కెట్కి వెళ్ళాక అది లేదు మర్చిపోయాను ఇది తేవాలి అంటే కాదు, ముందుగానే రాసిస్తే అన్నీ తెస్తాను అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఏంటో వీడు ఎక్కడికైనా వెళ్ళమంటే చాలు చిరాకు పడతాడు మీలానే అంది. వాడు అన్నదాంట్లో తప్పేముంది దేవి, ఉన్నమాటే కదా అన్నాడు. మీరు చేసే పనులు అలానే కదా ఉంటాయి. అమ్మ మహా. ఏంటి మామయ్య? మజ్జిగ బాటిల్లో వేసి మరో వాటర్ బాటిల్ సంచిలో పెట్టు, ఒకసారి పొలానికి వెళ్తాను. నేను పెడతానండి, ముందు మీరు పని బట్టలు వేసుకొని రండి అని సూర్య తెచ్చిన పువ్వులు కట్ చేసి మహాకి సుజాతకి ఇచ్చింది. అత్తమ్మ మీరు తీసుకోండి, అక్కకి నాకు ఎక్కువ ఇచ్చారెందుకు? నాకు ఈ గులాబీలు చాలు మహా, వాడు ఓ లోపలున్నాడు కదా, ఏమన్నా తింటాడేమో అడుగు. సుజాత వంట అయిపోతే మన ఇద్దరం పక్కింటి శాంభవి దగ్గరికి వెళ్దాం, చీరలు ఇచ్చాను కదా, కుట్టిందో లేదో అడిగి డబ్బులు ఇచ్చేసుద్దాం. దేవిగారు ఆ మాట ఎందుకు అన్నారో సుజాతకి బాగా అర్థమైంది. నేను వస్తానత్తమ్మా అంది మహా. ఆ మాటకి సుజాత ముసిముసిగా నవ్వుకుంది. వద్దమ్మా, మేం వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. వాళ్ళ అమ్మాయికి మొన్ననే కాన్పయింది, పలకరించేసి కాసేపు మాట్లాడి వచ్చేస్తాం. సుజాత కూర పెట్టినట్టు ఉన్నావు కదా చూడు, అయితే అయిపోతే గ్యాస్ కట్టే. సరే అత్తమ్మ అని వంటగదికి వెళ్ళి కూర చూసింది. ఈలోపు దేవిగారు వీరేశం గారికి కావాల్సిన మంచినీళ్లు మజ్జిగ బాటిల్స్ సంచిలో పెట్టి కొడవలి ఒకటి ఇచ్చారు. ఆయన వెళ్ళగానే పెద్ద కోడల్ని తీసుకుని పక్కింటికి వెళ్ళింది దేవి. ఏంటో నేను వస్తానన్నా అత్తమ్మ నన్ను తీసుకుని వెళ్ళలేదు అనుకుని తన గదికి వచ్చింది. బెడ్ మీద కూర్చున్న ఫోన్ చూసుకుంటున్నాడు సూర్య. మహారాగానే ఫోన్ పక్కన పెట్టేశాడు. కోపంగా అతని వైపు చూసి తలుపు వేసి బెడ్ మీద కూర్చుంది. ఏంటి ఇండ్లంతా నిశ్శబ్దంగా ఉంది? అమ్మ వదిన బయటికి వెళ్ళారా ఏంటి? అవును సూర్య గారు, పక్కింటి శాంభవి పిన్ని ఇంటికి వెళ్ళారు. వచ్చేసరికి ఆలస్యం అవుతుందన్నారు. మీరు పొద్దున్నే బయటికి వెళ్ళారు, కనీసం మాట అయినా చెప్పాలి కదా. ఓనర్ ఫోన్ చేశారు, ఆయన నాకు డబ్బులు ఇవ్వాలి, ఇంకా ఇండ్ల గురించి మాట్లాడాలి కదా అని వెళ్ళాను. ఏ మాట అయినా చెప్పలేదు అని కోపం వచ్చిందా? ఎందుకు రాదు సూర్యగారు, ఎక్కడికి వెళ్ళారో అన్న కంగారైతే ఉంటుంది కదా. సారీ అంటూ ప్రేమగా ఆమె దగ్గరికి తీసుకొని, నాకు తెలుసు నువ్వు కనకాంబరాలు పెట్టుకుంటావు అని, నాకు చాలా ఇష్టం సూర్యగారు, నిజం చెప్పండి, ఈ పువ్వులు నాకోసమే కదా తెచ్చారు? అతని కళ్ళల్లో చూస్తూ అడిగింది. అవును, నీకోసమే 2 మూరల కనకాంబరాలు వదినకి అమ్మకి మల్లెలో తీసుకుని వచ్చాను. వాళ్ళకి అవే ఇష్టం. నాకు అత్తమ్మ మల్లె పువ్వులు పెట్టింది అని జడలో పువ్వులు చూపిస్తూ, అత్తమ్మ పువ్వులు ఏం పెట్టుకోలేదు, గులాబీ ఒకటే పెట్టుకుంది. అవునా అంటూ ఆమె నడుము చుట్టూ చేతులు వేసి బిగించి, నీతో ఒక విషయం చెప్పాలి మహా. ఏంటి? I love you మిమ్మల్ని అంటూ చిరుకోపంగా సూర్య చెంపపై చిన్నగా గిచ్చి ఏదో సీరియస్ విషయం అన్నట్టు చెప్పి I love you అంటారు, చాలా వెటకారం మీకు అని ముద్దు తిప్పుకుంది. కోపంలో కూడా చాలా ముద్దుగా ఉంటావు తెలుసా? ఎంత అంటే మాటల్లో చెప్పడం కష్టం, కానీ చేతుల్లో చూపిస్తాను అని ఆమె పెదవుల్ని అందుకున్నాడు.